అందులో మీరు, మీ కుటుంబ సభ్యులు, మీ మీ బంధుమిత్రులు బాగుండాలి. నేను నా కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు బాగుండాలి. ఈ ప్రపంచం బాగుండాలి, తెలుగు ప్రజలు బాగుండాలి, తెలుగు రాష్ట్రాలు బాగుండాలి. తెలుగు ప్రజలు, తెలుగు రాష్ట్రాలు ఆరోగ్య అష్టైశ్వర్యాలతో అభివృద్ధి చెందాలని, సంక్షేమాభివృద్ధి చెందాలని మనసారా కోరుకుంటున్నా మీ Tipparaju Ramesh Babu, senior journalist. నేను సినిమాలు చూడడం కానీ అలాగే సినిమాల గురించి మాట్లాడడం కానీ చాలా తక్కువ చేశాను, తక్కువ అయిపోయింది. చాలామంది మిత్రులు అడుగుతున్నారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మెగాస్టార్ చిరంజీవి గారి తమ్ముడు, మరో స్టార్ నాగబాబు గారి తమ్ముడు, Janasena పార్టీ అధ్యక్షుడు అయినటువంటి Pawan Kalyan గారు ఈ మధ్య ఓ సినిమా రిలీజ్ అయింది అయింది ఆ సినిమా సక్సెస్ అయింది, విజయం సాధించింది అని ఆయన, ఆయనతో పాటు ఉన్నటువంటి ఆ సినిమాలో నటించినటువంటి వాళ్ళు నటులు, నటీమణులు అందరూ గర్వంగా చెప్పుకుంటున్నారు. కానీ రికార్డులు చూస్తేనేమో మొట్టమొదటి రోజు బాక్సాఫీసులో బోల్తా పడినట్లుగా కేవలం పన్నెండు కోట్ల చిల్లర మాత్రమే వసూలైనట్లుగా కనపడుతోంది. అదే పుష్ప టూ అయితే మొట్టమొదటి రోజే ప్రపంచవ్యాప్తంగా రెండు వందల తొమ్మిది కోట్ల రూపాయలు వసూలు చేసింది అనేటువంటి లెక్కలు చూపిస్తున్నాయి. ఆ సినిమా పేరు ఏదో నేను చాలా పెద్దది, అది హరిహర వీరమల్లు అనుకుంటా ఆ సినిమా పేరు. ఆ సినిమాలో ఉన్నటువంటి కథకి చరిత్రకి చాలా తేడా ఉంది. చరిత్రను వక్రీకరించారు. ఓహో, అఫ్ కోర్స్ సినిమా కోసం వక్రీకరించి ఉండొచ్చు, ఇది ఫిక్షన్ అని చెప్తున్నారు ఆయన. పాపం ఆయన Pawan Kalyan గారు ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు కనుక రాష్ట్రంలో పలు కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేయటంలో నిమగ్నమయ్యారేమో కనుక సినిమా మీద పూర్తిగా మనసుని లగ్నం చేయలేదేమో అని చెప్పి ఆయన అభిమానులతో సహా, జన సైనికులతో సహా, వీర వనితలతో సహా అందరూ అనుకుంటున్నారు. Pawan Kalyan గారు పెద్దల్ని అనుసరించండి, మీరు చాలా గొప్పవారు, కళామ తల్లి ముద్దు బిడ్డ, మీరు చేసినవన్నీ కూడా చాలా సినిమాలు రీమేక్ సినిమాలే చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళైతే ఏకంగా హరిహర వీరమల్లుని బాయ్కాట్ హరిహర వీరమల్లు అనేటువంటి ఫ్లాష్ ట్యాగ్ తోటి, హ్యాష్ ట్యాగ్ తోటి, అన్నిటితోటి కూడా వాళ్ళు విపరీతమైనటువంటి ప్రచారం చేశారు. ఆ నెగిటివ్ ప్రచారం కూడా మీకు పాజిటివ్ ప్రచారంగానే అనిపించింది. వింతల్లో వింత అదొకటి. అయ్యా Pawan Kalyan గారు, హరిహర రాయలు, అఫ్ కోర్స్ సారీ హరిహర వీరమల్లు పదమూడు వందల యాభై ఐదో సంవత్సరంలో మరణించారు. పదమూడు వందల యాభై ఐదో సంవత్సరంలో మరణించారు. ఈ చార్మినార్ని, హైదరాబాద్లో ఉంటుంది చార్మినారు, ఈ చార్మినార్ని కులీ కుతుబ్ షాహీ పదిహేను వందల తొంభై ఒకటో సంవత్సరంలో నిర్మించాడు. ఏంటి పదిహేను వందల తొంభై ఒకటిలో. ఔరంగజేబు గారు పదహారు వందల ఎనభై ఏడు పదహారు వందల ఎనభై ఏడు ఒకటి ఆరు ఎనిమిది ఏడు సిక్స్టీన్ ఎయిటీ సెవెన్లో కులీ కుతుబ్ షాహీ చార్మినార్ని కట్టించడం జరిగింది. పదమూడు వందల ముప్పై ఐదులో చనిపోయిన హరిహర రాయలు గారు, హరిహర వీరమల్లు గారు రెండు వందల యాభై సంవత్సరాల తర్వాత, దగ్గర దగ్గర రెండు వందల నలభై సంవత్సరాల తర్వాత యుద్ధం చేశారా?
వా, చాలా పెద్ద జోక్ ఇది. చరిత్రని ఇలా వక్రీకరించకూడదు. మనం ఏది చెప్తే అదే నమ్మేస్తారు ప్రజలు, మనం ఏది చూపిస్తే అదే చూస్తారు ప్రేక్షకులు అని అనుకుంటాం తప్పు Pawan Kalyan గారు. పాపం ఆ నిర్మాత గారు అప్పులు ఎలా తీర్చుకుంటారో, ఆయనకి ఎంత అప్పు అయిందో. అలాగేలే మనం రాష్ట్ర ప్రభుత్వం ఎలాగో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఏడాది మీద పదమూడు నెలల్లో ఈ పదమూడు నెలల్లోనే లక్షా యాభై వేల కోట్లు దాటించేసింది అప్పులు. అలాగే మీ సినిమా ప్రొడ్యూసర్ గారు కూడా పాపం చాలా అప్పుల పాలై ఉంటాడు. ఆయన్ని ఆదుకోండి, ఆ నిర్మాతను ఆదుకోండి ఆర్థికంగా. నేను కూడా అంత చిన్న ఆర్టిస్ట్నే, సినిమా రంగంతో కూడా అంత అనుభవం కూడా ఉంది నాకు, ఆత్మీయ అనుబంధం ఉన్నది. కళామ తల్లికి ముద్దు బిడ్డనే నేను కూడా. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నేను ఇంటర్మీడియట్ చదువుతున్నా, ధర్మవంత్ కాలేజ్ యాకుత్పురా, అదే చార్మినార్ పక్కనే. ఇందాక మీకు చూపించా కదా చార్మినార్, ఈ చార్మినార్కి దగ్గరలోనే ఉంటుంది యాకుత్పురాకి. ఆ ధర్మవంత్ కాలేజీలో నేను చదువుకుంటున్నాను. ఆ కాలేజీ యానివర్సరీ ఆ ఫంక్షన్లు జరుగుతుంటాయి కదా, అప్పుడు అందులో నన్ను కూడా ఒక మోనో యాక్షన్ చేయమన్నారు, ఏకపాత్ర అభినయం. అందులో ఒక వేషం వేశా. అయితే ఆ రోజుల్లో నేను స్టూడియోకి వెళ్ళి అసలు ఎలా ఉంటానా చూసుకుందాం అని చెప్పి చూశాను. ఆ తర్వాత వేషం వేయటం జరిగింది. ఫోటోలు ఉండేవి, అవి అనివార్య కారణాల వల్ల ఎక్కడో ఆగిపోయినాయి. ఆ దేవదాసు ఎలా ఉంటాడా అనేటువంటిది ఈ వేషంలో నేను పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో నేను వేసిన వేషం ఇది. ఆ తర్వాత మీకు కొన్ని విషయాలు చెప్తాను. సినీ రంగంలో ఉండి రాజకీయాల్లోకి వచ్చినారు. ఆయన డ్రామా కంపెనీ నుంచి సినీ రంగంలోకి, సినీ రంగం నుంచి రాజకీయాల్లోకి వచ్చారు. మక్కల్ తిలగం, మక్కల్ తిలగం, పురిచ్చి తలైవర్, కడైవల్లార్, వాత్తియార్, చిన్నవర్, పన్మల్ చెమ్మాళ్ అని ముద్దుగా మారుపేర్లతో పిలువబడేటువంటి ఎంజి రామచంద్రన్ గారు మొట్టమొదటగా తన సోదరుడు ఎంజి చక్రపాణి గారితో కలిసి డ్రామాలు వేయటం మొదలెట్టారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో పంతొమ్మిది వందల ముప్పై ఆరులో సతి లీలావతి అనే సినిమాలో మొట్టమొదటిగా ఆయన వేషం వేయటం జరిగింది ఎంజి రామచంద్రన్ గారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఒక సినీ నటుడు, ఒక డ్రామా ఆర్టిస్టు, ఒక సినీ నటుడు ముఖ్యమంత్రి అయింది తమిళనాడు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారు ఆయన. ఆయనే మొట్టమొదటి సినీ నటుడు ముఖ్యమంత్రి అయింది భారతదేశ రాజకీయ చరిత్రలో. ఆ తర్వాత విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు కూడా ముఖ్యమంత్రి అయ్యారు పంతొమ్మిది వందల ఎనభై మూడులో. వస్తా, ఆ కథకు కూడా వస్తా. ఎంజే రామచంద్రన్ గారు భానుమతి గారితో గొడవ పడ్డారు. అయినా సరే కక్ష రాజకీయాలు అటువంటి రాజకీయాలు ఏమీ చేయకుండా సహృదయంతో భానుమతి గారిని తమిళనాడు గవర్నమెంట్ మ్యూజిక్ కాలేజీకి ప్రిన్సిపాల్గా కూడా నియమించారు ఆయన భానుమతి గారిని, పి భానుమతి గారిని. మంచి ఆవిడ సింగరు, దర్శకురాలు, నటీమణి కూడా ఆవిడ. ఎంజీఆర్ గారితో చాలా సినిమాలు చేశారు ఆవిడ. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఆయన సినీ రంగానికి బై బై చెప్పేశారు. సినీ రంగంలో నుంచి రిటైర్ అయ్యారు ఎంజి రామచంద్రన్ గారు. ఆయన రిటైర్ అవుతున్న సమయానికి, ప్రకటించిన సమయానికి మధురై మీట్ సుందర పాండ్యన్ అనేటువంటి ఒక సినిమాలో నటించారు. ఆ సినిమా ఆయన ముఖ్యమంత్రి అయ్యాక రిలీజ్ అయింది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రిలీజ్ అయింది ఆయన ముఖ్యమంత్రి అయ్యాక. ఆ సినిమా గ్రాండ్ సక్సెస్. అది యాక్టింగ్ అంటే అలా ఉండాలి Pawan Kalyan గారు. నేను కూడా అప్పుడప్పుడు గుర్రపు స్వారీ చేస్తూ ఉంటా. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో నేను రాజేంద్ర నగర్, హైదరాబాద్ రాజేంద్ర నగర్ అగ్రికల్చర్ యూనివర్సిటీలో చేరినప్పుడు మాకు కాలేజీలో ఒక కోర్సు కూడా ఉండేది, హార్స్ రైడింగ్ కోర్సు కూడా. ఎన్సీసీకి బదులుగా హార్స్ రైడింగ్ కోర్సు ఉండేది మాకు. అందులో నేర్పారు గుర్రపు స్వారీ. ఆ తర్వాత విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా విధులు నిర్వహిస్తూ బ్రహ్మర్షి విశ్వామిత్ర అనే సినిమాని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ప్రారంభించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో బ్రహ్మర్షి విశ్వామిత్ర సినిమా స్టార్ట్ చేశారు. అద్భుతమైన కళాఖండం అది ఆ సినిమా. ఆ సినిమాలో హీరోయిన్ మందాకిని, బాంబే ఆర్టిస్ట్, గబ్బర్ సింగ్ గా పేరు పొందినటువంటి, అది మీరు గబ్బర్ సింగ్ సినిమాలో యాక్ట్ చేశారు కదా, గబ్బర్ సింగ్ అనేటువంటి పేరున్నటువంటి పేరు సినిమాలో పేరున్నటువంటి అంజాద్ ఖాన్ గారు కూడా బ్రహ్మర్షి విశ్వామిత్రలో నటించారు. అద్భుతమైన కళాఖండం. ఆ సినిమాకి కళ్ళు లేని, రెండు కళ్ళు లేని అంధత్వంతో ఉన్నటువంటి ప్రముఖ సంగీత దర్శకుడు, హిందీ సంగీత దర్శకుడు రవీంద్ర జైన్ గారు ఆ సినిమాకి సంగీత దర్శక దర్శకత్వం వహించారు. అద్భుతమైన కళాఖండం, మామూలుగా లేదు. ఆ సినిమాకి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారితో కలిసి పనిచేయడం నా అదృష్టం. నేను పనిచేశాను ఆ సినిమాకి. హిమాలయాల్లో ముఖ్యమంత్రిగా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మొదలెట్టిన సినిమా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో చివరిలో డిసెంబర్లో జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ పరాజయం పొందడంతో ఆయనకు అవకాశం చిక్కింది. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉన్నప్పుడు సినిమా నిర్మాణంలో కొంత ఆలస్యం చోటు చేసుకుంది. కారణం ఆయన ముఖ్యమంత్రిగా విధులు నిర్వహిస్తున్నారు. Pawan Kalyan గారు ఎందుకు చెప్తున్నా అంటే, మీ మీద కూడా కొంతమంది అభియోగాలు మోపుతున్నారు, ఇలాగే మోపరేటి మోపుతారు కదా, మీరు కూడా ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తూ సినిమా నిర్మాణంలో కానీ కాల్ షీట్లలో కానీ కాస్త ఆలస్యము అటో ఇటో చేశారు, అందువల్ల ఆ సినిమా లేట్ అయిందని. పంతొమ్మిది వందల తొంభై జనవరి పద్దెనిమిది పంతొమ్మిది వందల తొంభై జనవరి పద్దెనిమిదిన మళ్ళీ ఆ బ్రహ్మర్షి విశ్వామిత్ర షూటింగ్ మొదలైంది. కుల్లు మనాలి, హిమాచల్ ప్రదేశ్లోని కుల్లు మనాలిలో షూటింగ్ జరుగు జరిగింది. ఎన్టీ రామారావు గారు, హరికృష్ణ గారు, Tipparaju Ramesh Babu, నేను కొండ మీద కూడా మంచుతో కప్పుతున్నాం. గాయత్రి వేషం వేసినటువంటి మమత, కాలేజీ స్టూడెంట్, గాయత్రి వేషం వేసింది. ఆ పాప పక్కన నేనే, పాపం ఐసులో జారి పడిపోతుంది ఆ పాప, నడవలేక వెంటబెట్టి తీసుకుని వస్తున్నా. పెద్ద ఆయన ఎన్టీ రామారావు గారు, ఇది పంతొమ్మిది జనవరి పంతొమ్మిది వందల తొంభై పంతొమ్మిది జనవరి పంతొమ్మిది వందల తొంభై స్నో పాయింట్ అంటారు హిమాచల్ ప్రదేశ్ లో, కుల్లు మనాలి దాటిన తర్వాత అక్కడ ఒక చిన్న కొండ మీద ఎక్కుతున్నారు హరికృష్ణ గారు, వెనకాల నేను. ఆ బ్రహ్మర్షి విశ్వామిత్ర సినిమా షూటింగ్ సినిమా విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నట రత్న డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారి దర్శకత్వం వహించారు. నిర్మాత కూడా ఆయనే. ఆయన కుమారుడు చిరంజీవి మోహన్ కృష్ణ గారు కెమెరామెన్ బాధ్యతలు నిర్వహించారు. మోహన్ కృష్ణ గారి పక్కనే నేనున్నాను. బ్రహ్మర్షి విశ్వామిత్ర సినిమాలో ఎన్టీ రామారావు గారి మరో పుత్రరత్నం హిందూపూర్ శాసనసభ్యులు ప్రస్తుతం Chandrababu నాయుడు గారి వియ్యంకుడు కం బావుమరిది బాలకృష్ణ గారు కూడా ఉన్నారు ఆ సినిమాలో.
అంతా ఎందుకు చెప్పుకొచ్చానంటే, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొదలెట్టినటువంటి బ్రహ్మర్షి విశ్వామిత్ర సినిమా ఆయన ముఖ్యమంత్రి పదవి బాధ్యతలు వదిలేసిన తర్వాత మొదలెట్టిన వదిలేసిన తర్వాత మళ్ళీ రీషూటింగ్ స్టార్ట్ చేశాము. షూటింగ్ ప్రారంభించడం జరిగింది. కొన్ని మార్పులు చేర్పులు చేయడం కూడా జరిగింది. దాంతో ఆ సినిమా ఫ్లాప్ అయింది. బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టలేదు, బాక్స్ ఆఫీస్ దగ్గర బోల్తా పడింది. బాధాకరమైన విషయం. అద్భుతమైన కళాఖండం మళ్ళీ బోల్తా పడింది. అలాగే మీ హరిహర వీరమల్లు కూడా అద్భుతమైన సినిమా కళాఖండంగా మారి ఉండేది. కానీ తప్పిదాలన్నీ ఎవరు చేశారనేది నిర్మాత చేశారా, హీరోగా మీరు చేశారా, లేదా దర్శకత్వం దర్శకుడు చేశాడా అన్నది ప్రేక్షకులు నిర్ణయం చేశారు. అసలు రాజకీయాల్లోకి రాకుండానే చాలా మంచి పేరు తెచ్చుకున్నటువంటి శోభన్ బాబు గారితో కూడా నేను ఒక సినిమా చేశాను, పనిచేశాను. జీవిత ఖైదీ ఆ సినిమా పేరు. సో పూర్తిగా రాజకీయాల మీదన్నా దృష్టి పెట్టండి, లేదా పూర్తిగా సినిమాల మీదన్నా దృష్టి పెట్టండి. సినిమా సక్సెస్ అయితేనేమో కూటమి భాగస్వాములు చూశారా, మేము మా కూటమిలో ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు చేసిన సినిమా మా వాళ్ళే సక్సెస్ అయింది, మేమే అండదండలు అందించామని చెప్పుకునేవారు. ఫెయిల్ అయ్యేసరికి ఆ సినిమా సక్సెస్ కాకపోయేసరికి ఆయన సరిగ్గా చేయలేదు, Pawan Kalyan గారు సరిగ్గా షూటింగ్ లో పాల్గొనలేదు, డైరెక్టర్ గారు తప్పు చేశారు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు బాయ్కాట్ హరిహర వీరమల్లు అన్నారు, అందుకోసం అని పోయిందని చెప్పి మళ్ళీ మీ మీదే వేస్తున్నారు వాళ్ళు. కూటమి నాయకులు మీ మీదే నెపం నెట్టుతున్నారు. బాధ్యత బాధ్యుడిగా ఆ సినిమా ఫెయిల్ అవ్వడానికి కారణం బాధ్యులుగా మిమ్మల్ని వాళ్ళు చేస్తున్నారు కూటమి నాయకులు. మీ జన సైనికుల ఆవేదన వర్ణనాతీతం. పాపం ఎంతో ఆశగా ఎదురు చూశారు. టికెట్ ధర ఆరు వందల రూపాయలు పెట్టినా కొన్నారు, బ్లాక్ లో కొన్నారు. పాపం ఎక్కడెక్కడ నుంచి తీసుకొచ్చారో ఏం చేశారో కానీ ఆ సినిమా చూడడానికి ఎన్ని కష్టాలు పడ్డారో వాళ్ళు. ఏదైనా సరే మీరు రెండు పడవల మీద కాళ్ళు పెట్టడం అనేది తప్పు. ఎంజీఆర్ గారి లాగా పూర్తిగా రాజకీయాల్లో ఉన్నాను కనుక సినీ రంగానికి స్వస్తి అని అంటారా, లేదా ఎన్టీ రామారావు గారి లాగా ముఖ్యమంత్రిగా ఉండి కూడా వేషం వేసి సినిమా నిర్మించి దర్శకత్వం వహించి చేసిన బ్రహ్మర్షి విశ్వామిత్ర లాంటి సినిమా అటర్ ఫ్లాప్ అయింది కనుక అలా ఎన్టీ రామారావు గారు లాంటి డెసిషన్ తీసుకుంటారా, నిర్ణయం తీసుకుంటారా, మీరే ఆలోచించుకోండి. మీరు మంచి నటుడుగా ఉండాలని కోరుకుంటున్నా. నటుడిగా ఉండి కూడా ప్రజాసేవ చేయొచ్చు. ప్రజాసేవ చేయడానికి పదవులే అక్కర్లేదు, ప్రజాసేవ చేయొచ్చు. నటుడుగా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేశారు ప్రభాకర్ రెడ్డి గారు. నటుడుగా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేశారు అక్కినేని నాగేశ్వరరావు గారు. నటుడుగా ఉన్నప్పుడు వరదలు తుఫాన్లు వచ్చినప్పుడు ఎన్టీ రామారావు గారు కూడా చోలె పట్టుకుని రాష్ట్రం అంతా తిరిగి చందాలు పోగు చేసి తుఫాను బాధితుల సహాయ సహాయ నిధి పోగు చేసి రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, ప్రధానమంత్రి గారికి అందించిన సందర్భాలు ఉన్నాయి. సో ప్రజాసేవకి అంకితం అనుకుంటే రాజకీయాలు మానేయండి. రాజకీయాలే ముఖ్యము అని అనుకుంటే మీ ఇష్టం. మీరు ఇట్లా అవమానపడటం మాత్రం జన సైనికులు భరించలేరు, మీ అభిమానులు తట్టుకోలేరు. కనుక ఆలోచన మీరే చేసుకోండి, నిర్ణయం మీరే తీసుకోండి. జై హింద్.